అన్ని నామముల కన్నా పైనామము యేసు నామము కనుక ఆయన నామములో శుభములు పలుకుతూ ఈనాటి బంగారు పరిగెలో మరి కొన్ని ఆత్మీయ జీవిత సత్యాలు తలపోసుకుని మరి క్షమ గురించిన సందేశాన్ని విందాం. మరి ఒక్క క్షణం సహనం కొండంత ప్రమాదాన్ని దూరం చేస్తే ఒక్క క్షణం అసహనం మొత్తం లైఫే నాశనం చేసేస్తుంది. మరి అర్థం చేసుకున్న మనసు, క్షమించే గుణము, చేయందించే స్నేహము, ఓదార్చే హృదయము, ఇవే మన జీవితానికి నిజమైన ఆస్తులు. నిరుపేద అని మనం ఎప్పుడు అనుకోరాదు. ధనము నిజమైన శక్తి కాదు, మంచితనము పవిత్రతలే నిజమైన శక్తి. మన చుట్టూ ఉండే విషయాలు ఎప్పటికీ చేంజ్ కావు, మెరుగుపడవు. మరి అవి అన్నిటికీ అలాగే ఉంటాయి. ఎప్పుడైతే మనము దేవుని మనకి ఇచ్చేటువంటి మీరు శక్తి పొందుతారు, బూదిగంతం వరకు సాక్షులుగా ఉంటారని స్వతంత్రించుకుంటామో, మనమే మార్పు ద్వారా మనం ఆత్మీయంగా పరిణత పొంది ఆ పరిస్థితుల్ని మెరుగుపరచాలని దేవుడు కోరుకుంటున్నాడు. మందలో ఒకరిగా ఉండకు, వందలో ఒకరిగా ఉండటానికి ప్రయత్నించు. ఎదుగుదల నిరోధిస్తే ప్రతికూల పరిస్థితుల్లో మధ్యలో వికసించి పెంపొందించడమే మరి జీవితం. మరి మనము సరైన పద్ధతిలో నడిచిపోవాలి, సాగిపోవాలి. పరాజయాలను పట్టించుకోకండి, అవి సర్వసాధారణము. అవి జీవితానికి మెరుగులు దిద్దేవి. ఓటములే ఓటమి లేని జీవితం ఉండదు కదా. ఓటంలో నుంచే దేవుడు మనకి పాఠాలు నేర్పిస్తాడు. లేచి నిలబడు, ధైర్యంగా బలిష్టంగా ఉండాలి. మరి మొత్తం బాధ్యత అంతా మన భుజస్కంధాలపైన వేసుకొని భవిష్యత్తుకు మనమే బాధ్యులమని తెలుసుకోవాలి. దానికి తగిన శక్తి దేవుడు మనకి ఇస్తాడు కాబట్టి అది నీలో పెట్టిన శక్తిని గుర్తించుకోవాలి. దృఢ సంకల్పము, పవిత్ర ఆశయము తప్పక సత్ఫలితాలు ఇస్తాయి. వాటిని ఆయుధాలుగా గ్రహించి మరి కొద్దిమంది మాత్రమైనా మనం మరి అన్ని విఘ్నాలని ఎదుర్కొని మనం విజేతలు కావాలని కోరుకోవాలి. మరి విధేయతను మొదట అలవాటు చేసుకోవాలి. సేవకుడుగా ఉండటం నేర్చుకుంటే నాయకుడయ్యే యోగ్యత లభిస్తుంది. అసత్యమైన దానికి దూరంగా ఉండాలి. సత్యాన్ని అంటిపెట్టుకుని ఉంటే విజయం సాధించవచ్చు. నేనే మార్గము, జీవము, సత్యం అన్న సూక్తి పాటించాలి. సత్యంకు విధేయులుగా ఉండాలి. అన్ని విషయములందు విధేయత చూపించాలి. విశ్వాసంకు విధేయత, దేవుని మాటకు విధేయత. మరి ఎలాంటి విధేయత? ప్రభువు లాంటి విధేయత, సంపూర్ణ విధేయత నేర్చుకోవాలి. భక్తులను చేర్చుకునే విధేయత లేకుండా నష్టం, తొట్టిల్తారు, విశ్రాంతిలో ప్రవేశింపరు. ఓర్పు కలిగి ఉండాలి. ఓర్పు కలిగి ఉండాలి, ప్రయాసపడాలి. ఓర్పు చేతనే వాగ్దానం స్వతంత్రించుకోవాలి. ఓర్పు ప్రేమ అన్నిటితో ఓర్చుకుంటుంది. ఏర్పడిన వారి నిమిత్తం సమస్తం ఓర్చుకోవాలి. ఓర్పు కలిగి వచ్చే లాభాలు ఏంటంటే ద్రోహకార్యాలు చేయకుండా చేస్తుంది ఓర్పు, పరీక్ష కలిగ చేస్తుంది, నిరీక్షణ ఇస్తుంది. తోటి విశ్వాసులు ఓర్పు కలిగిన వారిని చూసి అతిశయపడు అనుభవాల్ని మరి కలిగిన నేర్పిస్తుంది. అబ్రహాం వలె వాగ్దాన ఫలం పొందుకుంటాం, కొదువు లేని వారిగా ఉంటాం, ఒకరినొకరు మనసు కలిసిన వారిగా జీవిస్తాం ఓర్పు వల్ల.
విధేయులుగా కూడా ఉండాలి. క్రీస్తు సువార్తకు విధేయులై, మరి తండ్రి ఆజ్ఞకు విధేయులై, యాజకులైన వారికి అన్ని విధేయులై, పరిచర్య ప్రయాసపడే వారికి విధేయులై, అధిపతులకు అధికారులకు విధేయులై, యజమానులకు విధేయులై, మరి స్త్రీలు భార్య భర్త, భర్త భార్యకు, భార్య భర్తకు విధేయులుగానే ఉండాలి. అయితే ఎదురు దెబ్బ తగిలినప్పుడు తొందరపడకూడదు. కొంచెం బాగా ఆలోచిస్తే ఏదో నేర్పిస్తుంది జీవితం అనుకోవాలి. మనసు గాయం చేశారని మనుషులు దూరం చేసుకోవడం వల్ల పరిష్కారం కాదు. ఎటువంటి పరిస్థితుల్లో కఠినంగా మాట్లాడవలసి వచ్చిందో అర్థం చేసుకుంటే సమస్యలు తీరిపోతాయి. మరి దురలవాట్లు కొన్ని ఉంటాయి. అందరి దగ్గర సహాయం కోసం చేతులు చాపకూడదు. జీవితంలో వచ్చే మార్పులకు భయపడకూడదు. గతం మిగిల్చిన చేదు జ్ఞాపకాలతో జీవించడం, మనం మనమే తక్కువ చేసి చూసుకోవడం, మరి చిన్న విషయానికి కూడా అతిగా ఆలోచించడం కాక ప్రతి సమస్యను ఆయన పాదాల దగ్గర పెడితే ఆయన అద్భుతమైన పరిష్కారాన్ని ఇస్తారని నమ్మాలి. మనిషిలో అహం తగ్గిన రోజు ఆప్యాయత అంటే అర్థమవుతుంది. గర్వం పోయిన రోజు ఎదుటివారిని ఎలా గౌరవించాలో తెలుస్తుంది. నేనే నాకేటి అనుకుంటే ఒంటరిగా జీవితం ఉండిపోవాల్సి వస్తుంది. గౌరవ మర్యాదలు ఇచ్చిపుచ్చుకుంటేనే ఇతరులతో కలిసి ఆనందంగా జీవించగలము. కొన్ని సంబంధాలు అద్దె ఇళ్ళు లాంటివి. వాటితో ఎంత ప్రేమగా ఉన్నా, ఎంత నిజాయితీగా ఉన్నా ఎప్పటికీ వాళ్ళు మనవాళ్ళు కాలేరు. ఎంత ఓపికగా ఉంటామో అంత అగ్రస్థానం, ఎంత దూరంగా ఉంటామో అంత గౌరవం, ఎంత తక్కువ ప్రేమిస్తామో అంత మనశ్శాంతి, ఎంత తక్కువ ఆశపడతామో అంత ప్రశాంతత, ఎంత తక్కువగా మాట్లాడతామో అంత విలువ. ఇదే జీవిత రహస్యం. ప్రార్థనలో మనం గ్రహింపు కలిగి ఉండాలి. స్వనీతిని ఆధారం చేసుకోక మరి దేవుని నీతిని ఆధారం చేసుకొని మరి సుంకర్లా ప్రార్థించాలి. హెచ్చించుకుంటూ పోక ఆత్మలో దీనత్వం కలిగి ప్రార్థించాలి. ఇతరులు తృణీకరించకుండా ప్రార్థించాలి. మరి స్వనీతి మరి అహంభావం కలిగిస్తుంది కదా. మనం అన్ని విషయాల్లో జాగ్రత్తగా ప్రార్థించడం నేర్చుకోవాలి. ప్రభు ఈ తలంపుల ద్వారా మనల్ని ఆశీర్వదించాలని నేను కోరుకుంటున్నానండి. తర్వాత క్షమ గురించి నేర్చుకుందాం.
ఈనాటి బంగారు పరిగె ధ్యానంలో క్షమ, ఒక విశ్వాస వీరురాలి వీరగాథను ధ్యానం చేసుకోవాలని ఆశిస్తున్నాను. ఆమె పేరు రేచెల్ సెయింట్. ఆ క్షమ అంటే ఏంటి అనేది, ఆవిడ ఎలాగా వాళ్ళ తమ్ముడు, వాళ్ళ స్నేహితుల్ని, ఆ టీం అంతటినీ చంపిన అనాగరిక ప్రజలను ఎలా క్షమించి వారి మధ్య సేవ చేసి వారి భాష నేర్చుకుని వారి బైబిల్ తర్జుమా చేసి ఎంతో గణనీయమైన సేవ చేసినటువంటి రేచెల్ సెయింట్ అనే ఆవిడ జీవితాన్ని తెలుసుకుందాం. అసలు క్షమ గురించి ముందు పరిచయం చేసుకుని ఆవిడ జీవితంలోకి వద్దాం. క్షమించుట ఇష్టమైన అనుభవం. మన ఎడల అపరాధం చేసిన మనం క్షమించటం, మరి మనం ప్రార్థన చేస్తాం, కానీ మన అపరాధం మనం ఎలా క్షమిస్తున్నామో అలాగే మరి మా అపరాధాలు క్షమించని అడుగుతాం. కానీ పరలోక ప్రార్థనలో అది మనం నిజంగా క్షమిస్తున్నామా అని ఆలోచించుకోవడం చాలా అవసరం. నీ చుట్టూ ఉండే వారిని క్షమించగలగాలి. సిలువలో క్రీస్తు క్షమించమని అడిగారు. మరి బాధించిన వారినే వారు ఏం చేస్తున్నారో వారు తెలియదని క్షమించమన్నాడు. అదే మనకి అలా కష్టపడిన వారిని క్రీస్తు చూపిన మాదిరి మనం చేయడం చాలా అవసరం. కొందరు వ్యక్తులను చూడాలంటే కొందరికి ఇష్టం ఉండదు. వారు క్షమించలేని వారిగా ఉంటారు. వారు కోపంతో అసూయతో నిండిన వారిగా ఉన్నప్పుడు వారిని ఎదుర్కోవడం చాలా కష్టంగానే ఉంటుంది. ఒక్కొక్కసారి వారికి వారి మనసులో సెల్ఫ్ పిటి కూడా ఒక్కొక్కసారి బాధ కలుగుద్ది. నిందించే భావం, ఇతరులు నిందించడం, వాళ్ళు వారు నిందించుకోవడం కూడా చేస్తారు, కించపరుచుకుంటూ ఉంటారు. అయితే ఇటువంటి పరిస్థితుల్లో క్షమ మనకు చాలా అవసరం. మరి సిలువలో చేసిన ప్రార్థనలో మరి ప్రభు తండ్రి నా ఆత్మ అప్పగిస్తున్నాను ఒక ప్రార్థన ఉంది. మరి మొదటి ప్రార్థనలో మాత్రం వీరేం చేస్తున్నారో క్షమించమనే ప్రార్థన బట్టి మనం అటువంటిది నేర్చుకోవడం మనకు చాలా అవసరం. అయితే క్షమను ఏ రకంగా ఫర్గెట్ అంటే ఫర్గివింగ్ స్పిరిట్ మనకు చాలా అవసరం. యోసేపు జీవితం ఒకసారి గమనించుకుంటే ఆదికాండము మరి చాలా వివరంగా 50 చాప్టర్స్లో 37 నుంచి 50 చాప్టర్స్ యోసేపు కథే ఉంది. దానిలో యోసేపు ప్రస్తావించబడినప్పుడు వాళ్ళ అన్నలు వాళ్ళు చేసినటువంటి బాధ, మరి బాధించినటువంటి పరిస్థితి అందరికీ తెలుసు, ఎలా క్షమించాడు వారిని. అయితే మాత్రం యోసేపుతో 39 ఏళ్ళలో దేవుడు తోడుగానే ఉన్నాడు, యోసేపుకు అండగానే ఉన్నాడు. జైల్లో వాళ్ళు మోసం చేశారు, అందరూ మోసం చేశారు, ఏ విధంగా సరే. మరి యోసేపు సోదరులు 50:15లో ఒక మాట అంటారు. మరి ఏమంటారంటే వాళ్ళ తండ్రి చెప్పకుండానే వాళ్ళ లోపల గిల్టీ ఉండి వారి పాప స్థితిని బట్టి అమ్మో నాన్న చనిపోయాడు, ఆ తర్వాత కక్ష పెట్టుకుని మనల్ని ఏమని చేస్తాడనుకుని వాళ్ళ నాన్న చెప్పినట్టుగా మరి చెప్తారు. ఏమనంటే మరి నాన్న ఒక మాట చెప్పాడు, మృతి పొందాడు, తర్వాత కీడు చేస్తారేమోనని తలంచుకుని అపరాధంలో క్షమించాలి, మా నాన్న ముఖం చూసుకుని క్షమించాలి అని వాళ్ళు చెప్తప్పుడు యోసేపు చాలా ఏడుస్తాడు. నాన్న అసలు చెప్పలేదు, నాన్న మాట్లాడినప్పుడు ఎన్నో విషయాలు చెప్పుకున్నప్పుడు ఇది చెప్పేవాడేమో కదా, కానీ వీళ్ళ లోపల ఉండే పాపపు స్థితిని బట్టి పైకేదో నటించారు కానీ తమ్ముడితోటి, కానీ హృదయంలో ఇంకా దాగి ఉన్నటువంటి పాపం ఉండింది. ఆ మాటను బట్టి మనకు అర్థమవుతుంది. అలా దాచుకునేటువంటి ఆ బలహీనత మనకు ఎప్పుడు ఉంచుకోకూడదు. మరి తీర్పు ఒప్పింప చేయుట అది పరిశుద్ధాత్మ పనియే కదా. మరి యాకోబు బిడ్డల యొక్క పరిస్థితుల్లో మరి ఈ అనుభవాలు, క్షమించే అనుభవాలు, క్షమించని అనుభవాలు కూడా మనం గమనిస్తూ ఉంటాం. అయితే మనం ఈ అనుభవంలో క్షమించి ప్రేమించినటువంటి గొప్ప రేచెల్ సెయింట్ జీవితాన్ని గమనించుకుందాం. మరి జనవరి 2, 1914లో ఆవిడ జన్మించారు. పెన్సిల్వేనియాలో మన సమీపంగానే జన్మించారు. అతని యొక్క తల్లి చాలా ధనవంతురాలు, తండ్రి మాత్రము ధనవంతుడు కాదు, కానీ అక్కడ మరి బిల్డింగ్స్కి, చర్చి బిల్డింగ్స్కి, విండోస్కి వాటికి పెయింట్ వేసేవాడట. ఆ రకంగా తను 18వ బర్త్డే అప్పుడు మరి పామలి అనే ఆంటీ చాలా ధనవంతురాలు, ఆమెని ఒక ప్రలోభ పెట్టింది. అమెరికా నుండి నేను యూరోప్ తీసుకెళ్తాను, ఆ పడవ ప్రయాణంలో అక్కడ కోట్ల ఆస్తి ఉంది నాకు, ఆ అక్కడ నీకు నేర్పించి నాకు క్లార్క్గా ఉండి కొంత పని నేర్చుకుని నా ఆస్తి అంతా నీకు ఇచ్చేస్తాను రమ్మని అడుగుతుంది. అప్పుడు తను భక్తి గల స్త్రీ కనుక తను నేను ప్రార్థించి చెప్తా అని చెప్పి ప్రార్థిస్తూ ఉన్నప్పుడు తనకు ఒక దర్శనాల్లో ప్రభు చూపిస్తాడు. భయంకరమైన మరి ఆకారంగా ఉన్నటువంటి అర్ధనగ్నంగా ఉండే తలకు ఈకలతో ఉండేటువంటి వ్యక్తులు అనాగరికులు కనిపిస్తారు. అంటే ప్రభు వారి మధ్య సేవ చేయాలని కోరుకుంటున్నాడని గ్రహించుకుని వెంటనే ఆమె చెప్తుంది. వారు అప్పుడు నేను రాలేను, ప్రభు నాకు వేరే పని చూపించారని చెప్పేసేసి 1936లో ఫిలడెల్ఫియాలో బైబిల్ కాలేజీలో చేరిపోయింది. అక్కడికి వెళ్ళి మిషనరీగా ఉండటానికి ఆవిడ ప్రయత్నించేటప్పటికీ ఆవిడ నడుము బలహీనంగా ఉండి ఆవిడ్ని పంపడానికి వాళ్ళు అంగీకరించలేక అప్పుడు న్యూజెర్సీలో డ్రగ్స్ వాడి మరి బాధలో ఉండే వారి మధ్య మరి ఒక కాలనీ ఉందట. అక్కడ కాలనీ ఆఫ్ మర్సీ, అక్కడ సంస్థ ఉంటే ఆ మత్తు పదార్థాలు తాగిన వారు సేవ చేస్తూ 12 సుదీర్ఘ సంవత్సరాలు అక్కడ పనిచేస్తూ ఉండింది. తర్వాత ఆవిడ మరి సేవకుల మధ్య సేవ చేసేటువంటి సంస్థలో ఆ ట్రైనింగ్ పొంది మరి అడవిలో సేవ చేయడానికి నిర్ణయించబడింది. అడవిలో సేవ చేయడం అంటే సామాన్యం కాదు, ఎంతో భయంకరమైనటువంటి ఎదుర్కోవాలి, మరి ఎంతో మరి కష్టాలు ఓర్చుకోవాలి. మరి అదే సౌత్ ఆఫ్రికాలో, అమెరికాలోనే సౌత్ ఆఫ్రికాలోనే అక్కడ పెరు అనే ప్రాంతంలో అక్కడ 2 సంవత్సరాలు పనిచేసిన తర్వాత అక్వా తమ్ముడు అక్వా అనే ప్రాంతంలో వింత జాతి వారి మధ్య వెళ్ళినప్పుడు అక్కడ వారి తమ్ముడిని, తమ్ముడి యొక్క అనుచరులందరినీ వాళ్ళు చంపారు. అక్కడ అక్వాలో ఉండేటువంటి ప్రజలు ఈ తన దర్శలో చూపిన ప్రజలు లాంటి వారే. అది గమనించుకుని అక్కడ తను పనిచేయడానికి అక్కడ నిర్ణయించుకుని ఆ ప్రాంతం వెళ్తుంది. అప్పుడు మరి డాన్ కార్విస్ అనే ఆయన సహాయపడి, అమ్మ నువ్వు వెళ్ళలేవు, నేను అక్కడికి వెళ్ళాను, అక్కడ గాయాలు చూపించేసి నా ఒళ్ళంతా గాయాలే, వాళ్ళు చాలా బాధించారు అని 8 రోజులు పరిగెత్తాను అని అన్నీ చెప్పినా సరే అప్పుడు తను అచంచల విశ్వాసంతో నేను ప్రభువుని వెంబడిస్తున్నాను, దేవుని సేవకులుగా దేవుని యొక్క పరిచర్యలో ఎన్ని కష్టాలైనా ఓర్చుకోవాలని నిర్ణయించుకునే సేవకు వస్తాం కదా, అప్పుడు ప్రభు నాకు ఎవరిని సేవ చేయమంటే ఎక్కడ చేయమంటే అక్కడ చేయడానికి నేను సంసిద్ధంగా ఉన్నా అని నిర్ణయించుకుంటుంది. అప్పుడు ఆయన చెప్పిన చూపినటువంటి ఆ దయను బట్టి ఆవిడ పరిచయం చేస్తూ అక్కడ ఆ భాష తెలిసినటువంటి ఒక వ్యక్తిని ఒక పరిచయం చేస్తాడు. ఆ పరిచయం చేసిన తర్వాత ఆ వ్యక్తితోటి ఆవిడ కలిసి మరి ఫిబ్రవరి 1957లో పరిచయం అవుతుంది ఆ ఒక స్త్రీ. అప్పుడు అక్కడ నిరుత్సాహపరిచినప్పటికీ తను ఉత్సాహం తెచ్చుకొని అక్కడ రేచల్కు డయూమా ఆవిడ సహాయం చేసిన అనాగరికురాలు. ఆవిడ తర్జుమా చేయడానికి కూడా ఆవిడ ప్రయాసపడుతుంది. అప్పుడు అక్కడ క్రిస్మస్ కాలం కనుక క్రిస్మస్ టైంలో ఒక కథను వాళ్ళ అనాగరికుల భాషతోటి ఆ స్టోరీని తయారు చేసి వారికి చెప్పడానికి ప్రయత్నించింది. అక్కడ క్రీస్తు పట్ల ఎక్కువ సేవ చేసే ఆశ ఆవిడకి పెరుగుతుంది. తర్వాత ఆవిడ రేచిల్ యొక్క తమ్ముడు మిత్రులందరినీ ఈ ఈ డయూమా వాళ్ళ జనాభా వాళ్లే వారు చంపారనేటువంటి తర్వాత ఆ కెమెరాలో ఉండేటువంటి ఆ ఫోటోలో చూసి గుర్తుపడుతుంది. అయినా సరే వీళ్ళ దగ్గరికి వెళ్ళకూడదు అనేటువంటి ఆ మనసు లేక అటువంటి వాళ్ళ మధ్య సేవ చేయడానికే ముందుకు సాగింది. అప్పుడు అపోస్తలుల 8వ అధ్యాయంలో ట్రాన్స్లేట్ చేసే టైంలో అప్పుడు బ్యాప్టిజం గురించి నా ప్రస్తావన వచ్చినప్పుడు ఈ అనాగరికులైనటువంటి డయోనాకి మరి బ్యాప్టిజం ఇవ్వడానికి కూడా అక్కడ ఎలిజబెత్ ఎలియట్తో కలిసి ఆవిడని ఆత్మీయంగా పెంచి ఆవిడకి బ్యాప్టిజం ఇవ్వడం జరిగింది. అప్పుడు తను ఆ డయానా మా ప్రాంతం వెళ్తానని వెనక్కి వెళ్ళి కనబడలేదు. తర్వాత 23 రోజులు అయినప్పటికీ ఆవిడ ఇంకా కొంతమందిని స్త్రీలను వెంట పెట్టుకుని ఎదురైందట వీళ్ళకి. అయ్యో ఏం చేసావు ఇప్పుడు దాకా ఎలా ఉన్నావు అని అంటే, అప్పుడు నేను ప్రభు నమ్ముకున్నాను, వీళ్ళని కూడా ప్రోత్సహించానని చెప్పి చక్కగా వాళ్ళ పాట పాడుతూ ఎదురయ్యారట. అదేం పాట? Jesus loves me, this I know, what the Bible tells me so అనే పాటను చూసారా? ఆ పాటను పాడుతూ వాళ్ళు ఇది మాత్రం మాకు తెలుసు, జీసస్ లవ్స్ అస్ అని చక్కగా వాళ్ళు ఎదురై చెప్తే ఎంతో ఆనందపడ్డారట అక్వా దేశస్తులు వీళ్ళందరూ. అప్పుడు అక్వా కిమో అనే స్త్రీని తీసుకుని ఆవిడ అక్కడ అధికారి ఈక్విడార్ అనే అధికారి, అసలు నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావు, వీళ్ళ జాతుల్లో నువ్వేమి తలపడుతున్నావు, ఇక్కడ ఎన్నో కథలు ఉన్నాయి అని చెప్తే ఈ అమ్మాయిని కిమో అన్న అమ్మాయిని తీసుకెళ్ళి నువ్వు చెప్పమ్మా అంటే అప్పుడు తను చెప్పిందంట, అదే ప్రభు నమ్ముకున్నాము, ఇక్కడ ఈవిడ మమ్మల్ని అందరినీ మంచి మనసుతో మారుస్తుంది అని చెప్పేటప్పటికి ఆయన చాలా అభినందించి ఒక మంచి ప్రత్యేక స్థానం ఇచ్చారట. 1965లో మార్కు సువార్త న్యూ టెస్టిమెంట్ని మరి ట్రాన్స్లేట్ చేయడం జరిగిందంట. 1992 కల్లా పూర్తి చేసి 94లో ఆవిడ ప్రభు దగ్గరికి చేరటం జరిగింది. అంత గొప్ప భక్తి గల సేవ చేసినటువంటి ఆవిడ సేవని నిజంగా ఎంతమందినో ఎంతో అభినందిస్తూ అందరూ గుర్తించే రీతిగా ఆవిడ చిరస్మరణీయులు అవటం చాలా ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. ఇటువంటి గొప్ప అనుభవం కలిగినటువంటి ఈ దైవ సేవకురాలు ఈ విధంగా మన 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 చరిత్రలో తెలుసుకోగలిగినటువంటి కృప మనకు ప్రభు ఇచ్చినందుకు మనం ఎంతగానో అభినందించాలి. క్షమ గురించి మరికొన్ని ముగింపుగా కొన్ని అనుభవాలు పంచుకుందామని ఆశిస్తున్నానండి. ఎఫెసీ 4:32లో నేను నిన్ను క్షమింపగలను కానీ నువ్వు చేసిన అపకారాన్ని మాత్రం మర్చిపోలేననేటువంటి భావంతో ఉంటారనేది అక్కడ ఉంటుంది. అంటే క్షమ అనేదట నిబంధనను రెండుగా చింపివేయడం, అది పూర్తిగా కనబడకుండా కాల్చివేయడం అనుభవం అండి. అది అసలు పూర్తిగా సమసిపోవాలి. అందుకే క్రీస్తు దేవుడు మనం 103వ కీర్తనలో కూడా చెప్తారు కదా, పడమటికి తూర్పు ఎంత ఎడమో ఆ పాపములకు అంత ఎడం చేసేటువంటి అనుభవమే ఆ క్షమాపణ. అది నిజమైన క్షమాపణ. ఒక వ్యక్తి తన ఆఫీస్లో ఒక పెళ్లి రోజున భార్య దగ్గర రాకుండా తాగేసి ఇంటికి ఇల్లు చేరేటప్పటికి తను ఆ రోజు మాత్రం చాలా సౌమ్యంగా ఉండి ఎక్కువగా కోప్పడకుండా నేను మరి అల్లరి చేయకుండా కామ్గా ఉండి క్షమించిందట. తర్వాత తెల్లవారనే క్షమించు నన్ను, ఆ రాత్రి చాలా అసభ్యంగా ప్రవర్తించాను అని అడిగాడట. అయితే అప్పుడు ఇంక నేను అప్పటికి బాధపడ్డా, ప్రమాణం కూడా చేశాడట. ఒక నెల రోజులు అయినప్పటికీ ప్రతి సందర్భంలో కూడా ఆ రోజు ఏం చేశావు, వార్షికోత్సవ రోజు నన్ను అవమానంగా చేశావు కదా, నేను నిన్ను క్షమించి ఊరుకున్నాను కదా అని ఆయన కించపరిచాడు. నేను నిన్ను క్షమించాను అప్పుడు అని మాటి మాటికి గుర్తు చేస్తూ ఎత్తి పొడుస్తూ ఉండేదట. అప్పుడు విసిగిపోయాడట. నువ్వు నన్ను క్షమించావు కానీ మర్చిపోయావని తలంచను కానీ ఇలా మాటి మాటికి హింసిస్తున్నావెందుకు అని అన్నాడట. అప్పుడు నీవు మాత్రం క్షమించమంటే అది కాదు, నేను క్షమించాను కాదు, నువ్వు మాత్రం అది నేను ఎలా క్షమించానో మర్చిపోకూడదని గుర్తు చేస్తూనే విసిగిస్తూనే ఉందట. అది కాదు నిజమైన క్షమాపణ. అది మరి ఇది మానసిక గాయం పూర్తిగా మానిపోవాలి. ఆ బాధాకరమైన భావాలు ఛాయలు కనబడకుండా పోవాలి. వీరు ఏం చేస్తున్నారు వీరు తెలియదు అని అది ఎంత చక్కగా స్టెఫను కూడా క్రీస్తు మాటలు అనుకరించాడు కదా. క్రీస్తు మాటలు ఎంత స్పష్టంగా మరి మానవుడుగా మరి సామాన్యుడైనటువంటి ఆ స్టెఫను మరి ఎంత ధైర్యంగా చనిపోవడం మనం చూస్తూనే ఉన్నాం. మరి నోటికి ఏ మాట పడితే ఆ మాట రాకుండా జాగ్రత్త పడాలి. ఇతరు గాయపరిచే మాటలు రాకుండా చూడాలి. ఆశాభావంతో మంచిగా మాట్లాడే వారిలో మరి జీవాల్లో నర నరాల్లో రక్త ప్రవాహంలో సాఫీగా ప్రవహిస్తూ ఉత్సాహవంతులుగా ప్రశాంతంగా ఉంటారట. అటువంటి నిర్ణయాలు మనం తీసుకోవాలి. ఆరోగ్యకరమైన భావాలతో విశ్రాంతిగా ఉన్నవారు మంచి నిద్ర కూడా ఉంటుందట వాళ్ళకి. క్షమించే మనసు మనకి తప్పకుండా కావాలి. మరి మన జీవితాలు అటువంటి జీవితాలుగా మనకు ఉండాలంటే సామెతలు 16:24లో ఇంపైన మాట తేనె పట్టు వంటిదట, మధురమైంది, ఎముకలకు ఆరోగ్యమైంది. మరి నీ నోటి మాట వలన చిక్కుపడిపోకుండా జాగ్రత్త పడాలి. ప్రతి వ్యక్తికి అటండి ప్రత్యేకమైన సమాధి తోట ఉండాలంట. ఎందుకట అందులో ప్రేమించేవారు, స్నేహితులు చేసే తప్పిదాలని, బాధించేవారి మాటలన్నీ పాతి పెట్టేసేయాలట. మళ్ళీ తవ్వకూడదు అనమాట. క్రీస్తు ప్రార్థనతోనే ఆరంభించాడు, 7 మాటల్లో ప్రార్థనతోనే ముగించాడు. మరి సిలువలో చెప్పిన మాట మనం పదే పదే జ్ఞాపకం చేసుకోవడం చాలా అవసరం. మరి సంసోను కూడా పంతంగా శత్రువుల్ని చంపడానికి చూశాడు, దేవుని సహాయం కోరాడు. కానీ మనం అటువంటి ప్రతీకార మనసు కాకుండా శత్రువులను క్షమించే మనసు ఉండాలని క్రీస్తు ప్రబోధించాడు. దీని శత్రువులను ప్రేమించమని చెప్పాడు 5:44లో. మరి వారి కొరకు హింసించే వాళ్ళకు ప్రార్థన చేయమన్నాడు. పౌలు కూడా అదే రీతిగా 1 కొరింథీ 4లో మరి నిందించి బడి దీవించుతున్నాము, హింసించబడి ఓర్చుకొంచున్నాము అని ఎంతో చక్కగా చెప్పాడు. మనకి క్షమించడం అంటే ఎలాగా? మన పట్ల ద్రోహం చేసిన వారు మన తప్పిదాలను తెలుసుకోలేకపోతే ఇలా తెలుసుకోవట్లేదని కూడా వారి కోసం ప్రార్థన చేయాలట. 1 యోహాను 1:9లో మన పాపంలో ఒప్పుకుంటే ఆయన క్షమిస్తాడు. మరి లూకా 7:48లో పాపాత్మ స్త్రీ అత్తరు పూసినప్పుడు నీ పాపాలు క్షమించా అన్నాడు. చాలా సందర్భాల్లో పాపాలు క్షమించుట అధికారం ఉందని మనుషులు గ్రహించే రీతిగా ఎంతో చక్కగా ఆ మాట చెప్తూ వచ్చాడు. తర్వాత మరి క్రీస్తు సిలువలో కూడా మరి ఎంతో సహనము ప్రేమను చూపిస్తూ ఎంత మంచి మాట మనకు మిగిల్చాడో అది ముఖ్యంగా క్షమ గురించి జ్ఞాపకం చేసుకోవాలి. భూమి మీద క్షమించే అధికారం క్రీస్తుకున్నదని మనం గుర్తుంచుకొని ఎంత పాపినైనను యేసు చేర్చుకొనును, అంతటా సువార్తను ప్రకటించండి అని కూడా చాటించుడి సువార్త అని మనం పదే పదే పాడుకుంటున్నాం. అటువంటి క్షమా మనస్సును మనకి సంపూర్ణంగా ఇప్పుడిప్పుడు తెలుసుకుని మర్చిపోవడం కాదు, క్రియాత్మకంగా ప్రతి సందర్భంలో క్షమను మనం క్రియాత్మకంగానే మరి చూపిస్తూ ప్రభు చూపినటువంటి ప్రేమలో ప్రభు లక్షణాలన్నీ రూపాంతరం పొంది మనం క్రీస్తు రాకడలో మనం సిద్ధపడటానికి మనం ఆయత్తపడదాం. క్రీస్తు రాకడ గురించినటువంటి ఆలోచనలతోటే ఉండాలని, మరి క్రీస్తు రాకడలో ప్రభు కొరకు మంచి విషయాలు తలపెట్టాలి, చేయాలని మరి రేచెల్ మరి సెయింట్ అనే ఆవిడ అటువంటి సేవ కొరకు తపత్రయపడి శ్రమించడానికి ఇష్టపడి శత్రువుల్ని ప్రేమించి మరి చక్కగా ట్రాన్స్లేట్ చేసి వారి కోసం ఎంతగానో తన జీవితాన్ని త్యాగం చేసిన వాళ్ళ త్యాగమయుల యొక్క జీవితాన్ని స్ఫూర్తి పెట్టుకుని ఎందరో వీరుల త్యాగ ఫలం మన నేటి మరి దినాల్లో అది మూల బలం కనుక ఆ మూల బలాన్ని మనం గుర్తుంచుకొని వారందరం తలుచుకొని మనసు మీద నిలుపుకొని మన జీవితాన్ని తరింప చేసుకుందాం. ప్రభు మనల్ని దీవించుగాక. ఆమేన్.